Hare Krishna. అసలు దశావతారాలంటే ఏంటి? అసలు దశావతారాలు ఎన్ని రకాలు? అంటే దశ అంటే 10 అని తెలుసు. అయితే అవి ఏవేవి? అసలు వెనుకున్న కథలేంటి? వాటి రహస్యాలేంటి? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఒకే ఆన్సర్ ఈ వీడియో అవుతుంది. మీరు ఖచ్చితంగా ఈ ఎంటైర్ వీడియోని చూడండి. And welcome back to my channel Kanha girl. అసలు దశావతారాలు అంటే 10 ప్రధాన అవతారాలు. ఇవి విష్ణువు యొక్క అవతారాలు. వీటిని 10 రకాలు ఉంటాయి కాబట్టి వీటికి దశ దశ అంటే 10 కాబట్టి 10 అవతారాలని దశావతారాలుగా చెప్పబడ్డాయి. అయితే ఫస్ట్ masthya avatharam, kurma avatharam, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, kalki avatharam. అయితే ఈ 10 అవతారాలు తన ధర్మాన్ని కాపాడడానికి ప్రతి యుగంలో ఒక్కొక్క అవతారంలో ఆయన రావాల్సి వస్తూ ఉండేది. అయితే ఫస్ట్ masthya avatharam ప్రళయం నుంచి రక్షించడం. ఆయన ఉద్దేశం ఏంటంటే చేప అవతారంలో సత్యయుగంలో మానవాళిని ప్రళయాల నుంచి రక్షించడం ఆయన యొక్క ఉద్దేశం. ప్రళయ సమయాల్లో నౌకలను రక్షించడానికి ఈ యొక్క రూపం ధరించాల్సి వచ్చిందనమాట. అర్థం ఏంటంటే జ్ఞానాన్ని, వేదాలను రక్షించడం. జ్ఞానం కోసం వేదాలను నౌకలను రక్షించడానికి జ్ఞానం కోసం ఈ అవతారం ఎత్తవలసి వచ్చింది. అది సత్యయుగంలో. తర్వాత అవతారం కూర్మ అవతారం. ఇది సత్యయుగంలోనే ఆ అవతారంలోకి రావాల్సి వచ్చింది. ఉద్దేశం ఏంటంటే దేవతలకు అమృతాన్ని అందించడం. దేవతలకు అమృతాలను అందించడం కోసం ఈ అవతారాన్ని ఎత్తారంట. దేవతలను రాక్షసులకు క్షీరసాగర మదనం చేసేటప్పుడు మందర పర్వతం కిందకు మునిగిపోయింది. అప్పుడు విష్ణువు కూర్మ అవతారంలో ధరించి పర్వతాన్ని తన పైభాగంతో మోసాడనమాట. దానివల్లనే అమృతం లభించింది. అందుకని ఆ యొక్క పర్వతాన్ని మోయడానికి అప్పుడు అవసరం కాబట్టి ఆయన కూర్మ అవతారంలో సత్యయుగంలో ఆయన అవతారం ధరించవలసి వచ్చింది. సహనాన్ని, స్థిరత్వమును మరియు ధర్మాన్ని నిలుపుకోవడానికి మాత్రం కూర్మ అవతారాన్ని ధరించడానికి కారణం. నెక్స్ట్ వన్ వరాహ అవతారం. వరాహ అవతారం కూడా సత్యయుగంలోనే ఆయన అవతారంలో ధరించాడు. అడవి పంది అవతారం అన్నమాట. దీని ఉద్దేశం ఏంటంటే భూమిని రక్షించడం కోసం రాక్షసుడు హిరణ్యాక్షుడు భూమిని అంటే భూదేవిని తీసుకెళ్లి సముద్రంలో ముంచేవాడు. అయితే విష్ణువు వరాహ రూపంలో వచ్చి తమ పొక్కులతో అంటే పొక్కలతో అంటే కొమ్ములతో భూమిని పైకి లేపాడనమాట. అనంతరం హిరణ్యాక్షుడిని సంహరించాడు. దానికోసమై వరాహ అవతారాన్ని అయితే పొందాడు. దీని అర్థం ఏంటంటే ప్రకృతిని రక్షించడం. నరసింహ అవతారం. నరసింహ అవతారం కూడా సత్యయుగంలోనే సింహ మానవ రూపం.
ఉద్దేశం ఏమంటే భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని హింసించేవాడు. అయితే హిరణ్యకశిపుడు వరాలనేది ఎక్కువగా పొంది హిరణ్యకశిపుడు అనేక రకాలుగా హింసించేవాడు. దేవుళ్ళు కూడా కించపరిచే విధంగా తన యొక్క ప్రవర్తన అనేది ఉండేదన్నమాట. విష్ణువు నరసింహ అవతారం అంటే ముఖం మాత్రము సింహావతారంతో, శరీరం మాత్రం మానవ శరీరంతో త్రికరణ శుద్ధిగా సంహరించాడు. అసలు అర్థం ఏంటంటే భక్తి మార్గంలో నడిచేవాడికి భగవంతుడు ఎప్పుడూ కాపాడుతాడు అని దీనికి అర్థం. ఈ రూపాన్ని యొక్క అర్థం. వామన అవతారం. వామన అవతారం అనేది త్రేతాయుగంలో ఆయన ధరించారు. బలహీనమైన బ్రాహ్మణ బాలులాగా ఆయన రూపం ఉండేది. అయితే ఉద్దేశం ఏంటంటే రాక్షసరాజు బలిచక్రవర్తి అధికారాన్ని సమతుల్యం చేయడానికి మాత్రమే ఈ రూపంని ధరించారు. తనకున్న తపస్సుతో భూమి, స్వర్గం, పాతాళాన్ని జయించాడు. దగ్గరకు వచ్చి 3 అడుగుల భూమిని కోరాడు. మొదటి అడుగు భూమి మీద, రెండవ అడుగు స్వర్గానికి, మూడో అడుగు బలిచక్రన ఉంచాడనమాట. ఆ విధంగా బలి పాతాళంలోకి పాలకుడినిగా నియమించాడు. ఏంటంటే అహంకారాన్ని అణిచివేయడం, ధర్మానికి అంకితం. తర్వాత అవతారం పరశురామ అవతారం. ఇది కూడా త్రేతాయుగంలోనే ఆయన స్వీకరించారు. ఆయన యొక్క రూపం ఏంటంటే క్షత్రియ సంహారిక బ్రాహ్మణుడుగా ఆయన రూపం పొందారు. ఆ రూపం యొక్క ఉద్దేశం ఏంటంటే అధర్మంగా ప్రవర్తించే రాజ్యాలను నాశనం చేయడం. భూలోకంలోని క్షత్రియులు అధర్మంగా మార్గంలో నడుస్తూ ప్రజలను బాధించేవారు. పరశురాముడు అంటే రాముడికి మించిన యోధుడు. ఈ యొక్క పరశురామ అవతారానికి కారణం ఏంటి అంటే, అర్థం ఏంటి అంటే అన్యాయాన్ని తట్టుకోకూడదు, ధర్మాన్ని స్థాపించాలి అనే ఇదితోనే ఈ యొక్క అవతారాన్ని అయితే ఆయన స్వీకరించారు. తర్వాత అవతారం శ్రీరామ అవతారం. ఇది కూడా త్రేతాయుగంలోనే ఆయన స్వీకరించారు. రూపం ఏంటంటే ధర్మపారాయణ రాజకుమారుడు. ఉద్దేశం రాక్షస రాజు రావణుని సంహరించడం. రాముడు రఘుకుల వంశజుడు అంటే మర్యాద పురుషోత్తముడు. సీతామాతను రక్షించడానికి రాక్షస రాజు రావణుని సంహరించాడు. ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించాడు. అర్థం Satyam, ధర్మం, నైతికతను, జీవితానికి కావలసిన అత్యవసర మూలాలని తెలపడమే ఈ యొక్క అవతారం యొక్క ఉద్దేశం. కృష్ణ అవతారం. ఇది ద్వాపర యుగంలో ఆయన ఈ అవతారాన్ని అయితే పొందారు. పరమాత్మ రూపం. ఉద్దేశం భక్తులను రక్షించడం, ధర్మాన్ని స్థాపించడం.
కంసుడును సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. Bhagavad gita ను అందించి ధర్మ మార్గాన్ని చూపించాడు. కౌరవులను సంహరించి పాండవులను విజయవంతం చేశాడు. ఈ యొక్క రూపానికి అర్థం ఏంటంటే భగవాన్ అంటే దేవుడు మనతో ఉంటాడు, భక్తిని ప్రోత్సహిస్తాడు అని అర్థం. తర్వాత రూపం బుద్ధ అవతారం. ఈ అవతారం అయితే కలియుగంలో పొందారు. ఈ యొక్క రూపం అనేది బౌద్ధ ధర్మ ప్రచారకుడిగా ఉండేది. ఉద్దేశం అహింస మరియు జ్ఞాన మార్గాల్ని చూపించడం. బుద్ధుడు జన్మించి హింసను విడిచి జ్ఞానాన్ని బోధించాడు. అర్థం శాంతి, త్యాగం, జ్ఞానం మొదలైనవన్నీ కూడా కలియుగంలో ఉన్న వారికి తెలిపే విధంగా బుద్ధ అవతారాన్ని అయితే ఆయన పొందారు. తర్వాత 10వ అవతారం. భవిష్యత్తులో ఆయన ఈ రూపాన్ని కూడా ధరించవలసి వస్తుంది. అయితే ఆ రూపం ఏంటంటే అశ్వరోహి యోధుడు. ఉద్దేశం కలియుగాన్ని ముగించి సత్యయుగాన్ని ప్రారంభించడం. ఈ కలియుగం అంతమయ్యేటప్పుడు ఈ కలియుగం మొత్తాన్ని ముగించి తర్వాత సత్యయుగాన్ని ప్రారంభించడంలో ఆయన అవతారం అనేది వస్తది. భవిష్యత్తులో kalki avatharam స్వీకరిస్తాడు. అధర్మాన్ని నిర్మూలించి కొత్త యుగాన్ని ప్రారంభిస్తాడు. అర్థం. ఇప్పుడు ముగింపు. ఈ యొక్క దశావతారాలు ఏంటి అంటే ఈ యొక్క 10 అవతారాలు భగవంతుని ధర్మాన్ని స్థాపించడానికి, భక్తుల్ని రక్షించడానికి మాత్రమే తీసుకున్న ఈ యొక్క రూపాలను మాత్రమే దశావతారాలు. ఈ Hare Krishna.